మాట ఒక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. సామెతలు ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, Proverbs twenty two twenty nine కలిసి చదువుదామా? అందరం కలిసి చదువుదాం. తన పనిలో కలిసి చదువుదామండి. Proverbs twenty two twenty nine, తన పనిలో నిపుణత గల వానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. దయచేసి ఈరోజు సోమరితనం ఉందా? పనిలో నిపుణత ఉండి కష్టపడేవాడు ఎక్కడ నిలబడతాడంట అండి? రాజుల ముందు నిలబడతాడు. అల్పుల ముందు దేవుడు నిలబెట్టాడు. నేను ఈరోజు మన లైఫ్ టెంపుల్ కుటుంబాలు, ఈ ఫ్యామిలీ అంతా కూడా పనిలో శ్రద్ధ గలవారిగా, కష్టపడేవారిగా దేవుడు మనల్ని దీవించునుగాక. జీతం ఇచ్చేది ఆయన, కష్టాన్ని చూసేది ఆయన. మనుషులు మెచ్చుకోకపోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, మనస్ఫూర్తిగా చేయి, జీతం ఇచ్చేది ఆయన. దేవుడు అసహించుకునేది ఏం తెలుసా అండి? కొన్ని తలాంతులు ఇచ్చి దాన్ని తీసుకెళ్ళి దాచిపెట్టండి ఒక సోమరుడు. మత్తయి సువార్త ఇరవై ఐదులో ప్రభు అంటాడు, బల నమ్మకమైన మంచి దాసుడు అని చెప్పినప్పుడు చెడ్డోనికి ఒకటే లక్షణం ఉందట. చెడ్డోనికి ఏం లక్షణం అండి? Matthew twenty five twenty six ఇరవై ఐదు ఇరవై ఆరు, నీకు ఇచ్చిన వనరులను మురగబెట్టే వాడి గురించి రాయబడ్డ మాట ఇది. కలిసి చదువుదామండి. నీ ప్రతి మత్తయి సువార్త ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అందరం కలిసి, అంతుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకుని వాడనని నీ ఎరుగుదువా? అలా అయితే నీకు ఇచ్చిన తలాంతు తీసుకెళ్ళి ఇంట్రెస్ట్కి ఇచ్చినా కనీసం వాడు రిటర్న్స్ ఇచ్చేవాడు కదరా, నేను పోయి ఇచ్చుకునేవాడిని కదా, కనీసం అంత ఇచ్చే ఇంట్రెస్ట్ అంతా కూడా నువ్వు ఇవ్వకుండా తీసుకెళ్ళి మురగబెట్టినవేందరా అంటే వాడికి ఒకటే లక్షణం అంట. వాడికి ఏముందండి? వాడు ఎవరండి? సోమరితనం అంట. సోమరుడు ఏమంటాడు తెలుసా? చేద్దాంలే, చూద్దాంలే, ఇంకా టైం ఉందిలే, టైం. సమ్మర్లో అదే మాట, అరే జూన్ వస్తుందిరా, వర్షాలు స్టార్ట్ అవుతుందంట. అరే జూలై అంటే లేట్ మాన్సూన్ అంటే ఆగు, కొద్దిగా ఆలస్యం అవుతుంది, రేపు చూద్దాం రేపు చూద్దాం, లోపల వర్షాలు దుమ్ము దులుపుతా ఉంటే ఇంకెప్పుడేం పోతాడు. అందుకొరకు ఒక మాట ఉంది, దరిద్రానికి బాగా క్లోజ్ ఫ్రెండ్ ఒకటి ఉందంట. సామెతలు పది, Proverbs chapter ten verse four. సామెతలు పది నాలుగు త్వరగా చదువుదాం. త్వరగా దరిద్రం రావాలనుకుంటే ఇది తొందర తొందర చేసేసేయండి, కలిసి చదువుదాం. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. కాబట్టి దరిద్రం రావాలంటే ఏం చేయనక్కర్లే, బద్ధకం పెట్టుకో. బద్ధకం ఉంటే చాలు, వాడు ఏమవుతాడంట? పక్కా దరిద్రుడు అవుతాడు. Poverty and laziness are best friends. రెండు అతుక్కోపోతాయంట. ఏదండి? దరిద్రం, సోమరితనం, ఈ రెండు ఏముంటాయి? జాన్ జిగిరి, ఈ రెండు ఎప్పుడు క్లోజ్గా ఉంటాయంట, బెస్ట్ ఫ్రెండ్స్ ఇవి. కాబట్టి ఒకవేళ ఈరోజు సోమరితనం ఉందా, నీకు ఇచ్చిన వనరులు దేవుడు, don't waste your time, don't waste your resources. దేవునికి ఏమి ఇచ్చినా సరే వెళ్ళి చూసుకో, దగ్గరుండి పోయి చూసుకో.
దగ్గరుండి పోయి చూసుకో. మంటి పనికైనా సరే ఇంటి పనోడు వెళ్ళాలి కదా. దేవుడు అంటాడు, మంటి పని కాదు, పెంట పని కాదు, లేదా ఇంకేమన్నా పని కాదు, ఏదైనా సరే you go and see it. అక్కడ ప్రిస్టేజ్ అవసరం లే, అక్కడ ఈగో అవసరం లే. నా దేవుడు నాకు బాధ్యత ఇచ్చాడు.